నమస్తే, మీ పేరేమి?
యదు భూషణ్ రెడ్డి.
ఏ ఊరు మీది?
gokulapuram.
ఈ కోడిని ఎక్కడ పట్టారు?
ఇక్కడ మన వాళ్ళే, రూపన్న వాళ్ళు.
అవునా? ఇది ఇప్పుడు ఎన్ని బొల్లుతో ఉంది ఈ కోడి?
ఇంకా పొల్లు పల్ల.
పొల్లు పడలేదా? పాల బొల్లుతోనే ఉందా? దీన్ని ఎందుకనేసి పట్టినారు మీరు?
పండక్కనే పట్టాం.
పండగ కోసం పట్టినారా? ఇప్పుడు ఈ కోడిని ఎన్ని చోట్ల వదిలారు మీరు పండక్కి?
అనుపల్లి, పెదపల్లి రెండు చోట్ల.
రెండు చోట్ల వదిలారా? ఇది మంచిగా ఏ ఊర్లో వచ్చింది?
రెండు చోట్ల బాగానే వచ్చింది.
రెండు చోట్ల బాగానే వచ్చిందా? దీన్ని ఎప్పుడు పట్టారు?
ఇది పట్టిందంటే ఇది మన వాళ్ళదంటే మన అన్న వాళ్ళది, రూపన్న వాళ్ళది. ఒక దూరం పెట్టుకున్నామని ఆవుల తోట, సింగ ఆవుల తోట, అందుకని బట్టి.
అవునా? దీనివల్ల లాభం అంటే ఏం చెప్తారు మీరు?
లాభం అంటే మన పండగ కోసం పట్టాము.
పండగ వదులుకునేదానికి పట్టారు. ఇది దీంట్లో మీకు మంచి నచ్చిన గుణం అంటే ఏం చెప్తారు?
నచ్చిన గుణం అంటే ఏమన్నది, పండగ పోయేది, బాగా మనిషికి నమ్మకం ఉండేది. అదే.
ఎవరిని ఏమందో.
ఆహా, ఎవరిని పిల్లలు.
దీన్ని ఈత వేయడము, రన్నింగ్ చేపించడము ఇలా ఏదైనా చేస్తారా?
రన్నింగ్ ఈత అంటే ఇప్పుడు చిన్నదోడు కాబట్టి ఇంకా రెడీ చేయాలి.
అవునా? మీరు చెప్పండి అమ్మా, దీనికి డైలీ మేత దానా ఏం పెడతారమ్మా?
కసువు మక్క, వరి కసువు, పెసల పొట్టు, మురుకులు ఇవి.
అవునా? ఇప్పుడు మీరు ఆవులు మేపుతున్నారు, మళ్ళీ ఈ కోడిని ఎందుకు పెట్టారంటే ఏం చెప్తారమ్మా?
నేను సింగావులు మేపుతాండాను. ఇంకా ఆయన ఒక్కోడన్నా మేపుకుందాము, పండగ పోవాలని అనేసి.
కావాలంటే మీరు సరే అని దానికి యాక్సెప్ట్ చేశారు.
సరే.
ఓకే అమ్మా. మీకు దీంట్లో నచ్చిన గుణం ఏంది ఈ కోళ్ళలో?
నచ్చిందంటే నమ్మకం.
మీకు పండగ అంటే ఇష్టమేనా?
ఇష్టం.
ఇష్టమేనా? పండగ కోసం అయితే పట్టుకున్నారు. ఇది ఏ ఏ ఊర్లో పోయిందో మీకు తెలుసా?
అనుపల్లి, పెదబయలు.
మీకు ఎక్కడ బాగా నచ్చింది ఇది?
అనుపల్లిలో, పెదబయలులో కూడా బాగానే పోయింది.
బాగా వచ్చిందా?
బాగానే వచ్చింది.
మీరు చెప్పండి, ఒకవేళ ఈ కోడిని కానీ ఎవరన్నా అడిగితే మీరు ఇస్తారా?
లేదు, అయిపోయాయి.
ఇచ్చేది లేదా? ఇదేనా ఫస్ట్ మీరు పట్టడం లేదా ముందు ఏదన్నా ఉన్నాయా?
లేదు, ముందు కాడ ఉంది.
ఏ ఎద్దులు అయ్యి?
అరుణాచలం, వాయుపుత్ర, నందీశ్వర, అంటే ఇంకొకటి మడంపల్లి ఒకటి ఉంది, జీవనానికి ఇచ్చింది.
ఇప్పుడు వాయుపుత్ర, నందీశ్వర, అరుణాచలం అని చెప్పారు కదా, ఆ ఎద్దులు అంత పర్ఫార్మెన్స్ ఇది ఇస్తుందని మీరు అనుకుంటున్నారా?
ఖచ్చితంగా వస్తుంది.
దానిలా ఖచ్చితంగా వస్తుందా? ఓకే. ఇప్పుడు మీరు ఎద్దులు ఇచ్చారన్నారు కదా, ఆ ఎద్దులు ఎవరికి ఇచ్చారో ఒకసారి చెప్పగలుగుతారా?
అది తమిళనాడు ఒకటి ఉన్నది, ఒకటి పాకాల కాడ ఉన్నది, 108. ఇది వాయుపుత్ర వచ్చి ఇక్కడ తమిళనాడు పోయింది. నందీశ్వర వచ్చి అది తమిళనాడు. ఈ అరుణాచలం వచ్చి అప్పుడు చనిపోయింది.
ఇప్పుడు ఆ ఎద్దులన్నీ ఇచ్చారంటే ఏం చెప్తారు మీరు? ఎందుకు ఇచ్చారు? మళ్ళీ దీన్ని ఎందుకు పట్టాల్సింది వచ్చింది?
మన దగ్గర పుడతా ఉంటాయి ఆవులు అలా కాబట్టి ఆటోమేటిక్గా అమ్ముతూ ఉంటాం, మళ్ళీ పుడతా ఉంటాయి.
అవునా? ఓకే, thank you interview ఇచ్చిన దానికి. ఓకే అమ్మా.